మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ముందల ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు కదా, ఈ ముగ్గురు వ్యక్తులకి ప్రతిరోజు కొన్ని కోట్ల మంది ఫాలో అవుతూ ఉంటారండి. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ముగ్గురిని ప్రతిరోజు కొన్ని కోట్ల మంది ఫాలో అవుతూ ఉంటారు. వీళ్ళ వీడియో సోషల్ మీడియాలో అప్లోడ్ అయితే కొన్ని లక్షల్లో కోట్లలో వ్యూస్ వస్తూ ఉంటాయి ప్రతిరోజు. ఈ ముగ్గురికి ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారండి. వాస్తవం అది. కింద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. అయితే మొదటి వ్యక్తి రాజమౌళి గారండి. కోట్ల మంది ఒకరోజు ఒక ఆడియో ఫంక్షన్లో ఒక ఆడియో ఫంక్షన్ పెట్టారు రాజమౌళి గారు. I think అది మహేష్ బాబు గారి ఆడియో ఫంక్షన్ రిలీజ్ అనుకుంటా, రీసెంట్గా జరిగింది. కోట్ల మంది చూస్తున్నారు ఆ రోజున. అందరి ముందు పబ్లిక్ ఏమన్నారు తెలుసా రాజమౌళి గారిని? అసలు నేను దేవుణ్ణి నమ్మను, హనుమంతుడు నిజంగానే ఉంటే ఎందుకు అలా జరిగిద్దంటూ డైరెక్ట్గా చెప్పాడు. దాని అర్థం ఏంటంటే ఆయన నాస్తికుడు అని అర్థం. నేను దేవుణ్ణి నమ్మనని చెప్పేశాడు. ఇక దాన్ని పట్టుకొని చాలామంది ఆయన ఒక క్రిస్టియన్ అని, ఆయన అరెస్ట్ చేయాలని, హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ ఒక వారం రోజులు పది రోజుల పాటు రచ్చ చేసి వదిలిపెట్టారు. ఆయన నాస్తికుడైతే క్రిస్టియన్ ఎలా అవుతాడండి? నాస్తికుడు అని చెప్పుకున్నప్పుడు క్రిస్టియన్ ఎలా అవుతాడు? ఇప్పుడు హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రం ప్రతి ఒక్కడి మీద క్రైస్తవ ముద్ర వేయాల్సిన పని లేదు. అప్పుడు ఒక పది రోజుల పాటు డిబేట్లు, రచ్చ, అరెస్ట్ చేయాలి, రాజమౌళిని అరెస్ట్ చేయాలంటూ డిబేట్లు, ఆయన ఒక క్రిస్టియన్ అంటూ కొంతమంది మాట్లాడారు. రాజమౌళి గారి ఫాదర్ ఉన్నారు తెలుసు కదా. రాజమౌళి గారి ఫాదర్కి యేసుక్రీస్తు అంటే చాలా ఇష్టం. చూడ చూసుకోండి ఒకసారి యూట్యూబ్లో చూడండి. యేసుక్రీస్తు అంటే చాలా ఇష్టం అండి రాజమౌళి గారి ఫాదర్కి, నిజం ఇది. అలాగని ఆయన హిందూ కాదంటే హిందువే, హండ్రెడ్ పర్సెంట్ హిందువే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ముగ్గురు వ్యక్తులు కూడాను హిందువులు, అచ్చమైన హండ్రెడ్ పర్సెంట్ హిందువులు. వీళ్ళ ఫ్యామిలీస్ ఎప్పుడు కూడా పూజలు పురస్కారాలు చేసుకుంటూ ఉంటారు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడాను హిందూ కుటుంబం అనమాట. అంటే ఒరిజినల్ హిందూ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. ప్రతిరోజు పూజలు పురస్కారాలు, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లు చూస్తే ఎప్పుడు కూడా హిందూ మతం గురించి పోస్టులు పెడతారు. రెండో వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఒక పబ్లిక్ మీటింగ్లో, హిందూ మతంలో ఎంతమంది దేవుళ్ళు, తాగుబోతుకు ఒక దేవుడు, మందు తాగడానికి ఒక దేవుడు, ఇద్దరు పెళ్ళాలకున్నవాడికి ఒక దేవుడు, కక్కా ముక్క తినేవాడికి ఒక దేవుడు అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక దాన్ని పట్టుకుని ఒక పది రోజులు రభస. రేవంత్ రెడ్డి గారు క్రిస్టియన్, హిందూ దేవుళ్ళను అవమానించారంటూ అప్పుడు కూడా ఒక కొన్ని కామెంట్లు పెట్టారు. రేవంత్ రెడ్డి గారు క్రిస్టియన్ అని, క్రిస్టియన్ క్రిస్టియన్ అని. హిందూ మతం గురించి ఏదైనా నెగిటివ్ మాట్లాడితే క్రిస్టియన్ అని ముద్ర వేయటమేనా? తప్పు కదా అది.
రేవంత్ రెడ్డి గారి ప్యూర్ హిందూ కుటుంబం నుంచి వచ్చారండి. ఆయన పబ్లిక్ మీటింగ్లో చెప్పింది ఏంటి? హిందూ మతంలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, తాగుబోతుకు ఒక దేవుడు, మందు తాగేవాళ్ళకి ఒక దేవుడు, ఇద్దరు పెళ్ళాలకు ఒక దేవుడు, అసలు పెళ్లి చేసుకున్నవాడికి ఒక దేవుడు అంటూ ఆయన చేశారు కామెంట్లు. దాని మీద పెద్ద చర్చ జరిగింది, అది అయిపోయింది. ఇక మూడో వ్యక్తి రీసెంట్గా NaaAnvesh. NaaAnvesh కూడా భయంకరమైన మాటలు హిందూ మతం గురించి అన్నాడు. NaaAnvesh మహాభారతం పైన ఒక సిరీస్ తీశాడు. NaaAnvesh ప్యూర్ హిందూ కుటుంబం నుంచి వచ్చాడండి. NaaAnvesh సోషల్ మీడియా పోస్టులు చూడండి, హిందూ మతం గురించి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ముగ్గురు వ్యక్తులు కూడా హిందూ కుటుంబం నుంచి వచ్చారండి. తరతరాలుగా హిందూ కుటుంబం నుంచి వచ్చారు. ఇరవై నాలుగు గంటలు హిందూ మతంలోనే ఉంటారు. వీళ్ళు ఈ మధ్యకాలంలో ఒక నెల రెండు నెలల వ్యవధిలో హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడారు. వెంటనే క్రైస్తవ ముద్ర వేసేశారు. అది ఎంతవరకు కరెక్ట్? హిందూ మతం గురించి వాళ్ళు ఏం వ్యతిరేకంగా మాట్లాడారు అన్నది మీరు కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.